ఈ వారం ఓటీటీ ప్లాట్ఫామ్స్లో క్రైమ్, మిస్టరీ, హారర్ మరియు రొమాంటిక్ థ్రిల్లర్ వంటి వివిధ జానర్లలో అనేక ఆకర్షణీయమైన వెబ్ సిరీస్లు విడుదల కాబోతున్నాయి. వాటిలో కొన్నింటి గురించి ఇక్కడ తెలుసుకుందాం. ఈ వారం ఓటీటీలో అదిరే వెబ్ సిరీస్లు రాబోతున్నాయి. క్రైమ్, మిస్టరీ, హారర్, రొమాంటిక్ థ్రిల్లర్లు ఆడియన్స్ను ఎంటర్ టైన్ చేయబోతున్నాయి. ఆ వెబ్ సిరీస్లు ఏవి, ఏ ఓటీటీ స్ట్రీమింగ్ కాబోతున్నాయో ఇక్కడ చూద్దాం. వెడ్నెస్డే సీజన్ రెండు పార్ట్ వెడ్నెస్డే సీజన్ రెండులో నెవర్మోర్ అకాడమీలో కొత్త భయంకరమైన రహస్యాలను ఎదుర్కొంటూ వెడ్నెస్డే అడమ్స్ కథ కొనసాగుతోంది. టోన్ చీకటిగా ఉంటుంది. రహస్యాలు లోతుగా ఉంటాయి. సీజన్ రెండు పార్ట్ రెండులో పాప్ ఐకాన్ లేడీ గాగా కూడా నెవర్మోర్ అకాడమీలో ఒక రహస్య ఉపాధ్యాయురాలిగా తన వెడ్నెస్డే డెబ్యూ చేయనుంది. Jenna Ortega, Lady Gaga, Catherine Zeta Jones, Luis Guzman, Emma Myers, Joy Sunday, Isaac Ordonez, Steve Buscemi, Joanna Lumley తదితరులు నటించారు. ఇది సెప్టెంబర్ మూడున ఓటీటీ రిలీజ్ కానుంది. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. మలయాళ వెబ్ సిరీస్ కమ్మట్టం. సామ్యూల్ ఉమ్మన్ మర్డర్ మిస్టరీని ఛేదించే పోలీస్ అధికారి ఇన్స్పెక్టర్ ఆంటోనియో జార్జ్ కథే ఇది. తన దర్యాప్తు సామ్యూల్ ఉద్యోగి ఫ్రాన్సిస్ వైపు అనుమానం వచ్చేలా చేసినప్పుడు ఏదో పెద్ద రహస్యమే ఉందని ఆంటోనియో చాలా గ్రహిస్తాడు. సుదేవ్ నాయర్, జియో బేబీ, వివ్యా సంత్, అఖిల్ కవలయూర్, శ్రీరేఖ, అరుణ్ సోల్, జోర్డీ పూజార్, అజయ్ వాసుదేవ్, జిన్స్ భాస్కర్ తదితరులు నటించారు. ఇది సెప్టెంబర్ ఐదున జీ ఐదు ఓటీటీలో ప్రీమియర్ కానుంది. ఈ ట్రూ క్రైమ్ డాక్యుమెంటరీని సెసిలీ ఫెల్హోయ్ జీవితం ఆధారంగా రూపొందించారు. ఆమె ప్రసిద్ధ రొమాన్స్ మోసగాడితో ఉన్న వ్యక్తిగత అనుభవం ది టిండర్ స్విండ్లర్లో ప్రదర్శించబడింది. ఇప్పుడు ఆమె ప్రైవేట్ ఏజెంట్ బ్రియాన్ జోసెఫ్తో కలిసి పురుషులు, స్త్రీలతో జరిగిన రొమాన్స్ మోసాలను దర్యాప్తు చేస్తుంది. కేవలం రొమాన్స్ కోసం ఒకరిని వాడుకోకుండా ఇతర బాధితులకు వారి జీవితాలను తిరిగి పొందడంలో సహాయం చేస్తోంది. సెసిలీ ఫెల్హోయ్, బ్రియాన్ జోసెఫ్ తదితరులు నటించారు. సెప్టెంబర్ ఐదున నెట్ఫ్లిక్స్లో రిలీజ్ కానుంది. క్వీన్ మాంటిస్ ఒక దక్షిణ Korea crime thriller web series. ఇది సీరియల్ కిల్లర్, ఆమె నుంచి విడిపోయిన కుమారుడు, ఒక డిటెక్టివ్ ఇలా ముగ్గురు చుట్టూ తిరిగే కథ. ఈ సిరీస్ ఎపిసోడ్లు శుక్రవారం, శనివారాల్లో విడుదలవుతాయి. లాస్ట్ ఎపిసోడ్ సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రసారం అవుతుంది. వెబ్ సిరీస్ మొత్తం ఎనిమిది ఎపిసోడ్లను కలిగి ఉంది. Go Hyun Jung, Jang Dong Yoon, Cho Song Ha, Lee El నటించారు. సెప్టెంబర్ ఐదున నెట్ఫ్లిక్స్లో ఫస్ట్ ఎపిసోడ్ రిలీజ్ అవుతుంది. ఈ వారం విడుదలయ్యే ఇతర వెబ్ సిరీస్లు ఇక్కడున్నాయి.
Karen Kingsbury's A Thousand Tomorrows ఒకటి, సెప్టెంబర్ ఒకటి, Netflix. Countdown, Canelo Crawford, సెప్టెంబర్ నాలుగు, నెట్ఫ్లిక్స్. పోకెమోన్ కాన్సియర్జ్ ఒకటి రెండు, సెప్టెంబర్ నాలుగు, Netflix. The Fragrant Flower Blooms with Dignity ఒకటి, సెప్టెంబర్ ఏడు, Netflix. Rise and Fall, సెప్టెంబర్ ఆరు, M X Player on Amazon Prime Video. ఈ వారం విడుదలయ్యే వెబ్ సిరీస్లు విభిన్న జోనర్లలో అద్భుతమైన వినోదాన్ని అందిస్తాయి. మీకు నచ్చిన జోనర్ను ఎంచుకుని ఆనందించండి.